హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అవే అవిసె గింజల చిక్కీలు. అవే మేమైతే అచ్చులు అని కూడా అంటామండి. ఈ చిక్కీలు అయితే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇవి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. అవే 1 కప్ అయితే అవిసె గింజలు తీసుకున్నాను. 1 కప్ అవిసె గింజల్లోకి 1 కప్ బెల్లం తీసుకోవాలి. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం బెల్లం అయితే వేసుకోవచ్చు. నాకైతే 1 కప్ సరిపోతుందండి. 1 కప్ అవిసె గింజలు, 1 కప్ బెల్లం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని, పాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆ 1 స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న అవిసె గింజలన్నీ అందులో వేసేసుకోవాలి. 1 కప్ అవిసె గింజలుని. ఇవి కొంచెం వేగిన తర్వాత నేనైతే నువ్వులు తీసుకున్నానండి. 2 స్పూన్స్ నువ్వులు. మీరు వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయండి. అంటే నువ్వులు కూడా హెల్త్కి మంచిది కదా, అందుకని ఇందులో నేను నువ్వులు కూడా యాడ్ చేశాను. 2 స్పూన్స్ మాత్రమే వేసానండి. ఇలా రెండు వేపుకోవాలండి. ఇవి అవిసె గింజలు అయితే కొంచెం చిటపట్లాడతాయి కదా, చిటపట్లాడే వరకు వేపుకుంటే సరిపోతుంది. అవిసె గింజలు అయితే డ్రైగా కూడా వేపుకోవచ్చండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని నెయ్యి వేసి అయితే వేపుతున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగా ఇంకా బాగుంటుంది కదా. అయితే డ్రైగా వేపుకోవాలనుకుంటే డ్రైగా వేపుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమేనండి. ఇవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే పాన్లో మనం బెల్లం 1 కప్ బెల్లం తీసుకుంటున్నాం కదండి, ఆ 1 కప్ బెల్లం కూడా అందులో వేసేసుకోవాలి. 1 కప్ బెల్లం వేసేసుకుని మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకుని మనం కలుపుకోవాలి. అంటే ఆ బెల్లం కరగనివ్వాలి ముందుగా. ఈ అవిసె గింజల చిక్కీకి అయితే కష్టపడిపోవాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు. మనకు కావాల్సిన 2 ఇంగ్రీడియంట్సే. మనకి అవిసె గింజల్లో జిగురు ఉంటుంది కదండి, అందుకనేసి చిక్కీ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనకు వేరుశనగ గుళ్ళు అచ్చు వేసినప్పుడు గట్ట అచ్చు అనేది సరిగ్గా రాదు కదా పాకం కుదరకపోతే. ఇది అలా ప్రాబ్లం ఏమి ఉండదండి. మనకి అవిసె గింజలు మనకి జిగురు ఉంటుంది కాబట్టి అచ్చు అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేనైతే పాకం పడుతున్నాను కదా, బెల్లం అయితే తీగ పాకం పట్టాలండి. తీగ పాకం అంటే లైట్గా మన గులాబ్ జాములకి ఎలా పడతాం అలా లైట్గా పాకం వచ్చేదాకా ఇది కలుపుకుంటూ ఉండాలి. 1 కప్ అవిసె గింజలకి 1 కప్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. అలా లైట్గా పాకం వచ్చిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న అవిసె గింజలు, నువ్వులు మొత్తం కలిపి అయితే అందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇప్పటి నుంచి కలుపుకుంటూ ఉండాలండి.
అదంతా కొంచెం టైట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. మంట అయితే సిమ్లోనే ఉండాలండి, హైలో కానీ మీడియంలో కానీ పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆ అచ్చు అనేది దగ్గర పడుతున్నప్పుడు మనకి గరిటె టైట్గా ఉంటుందండి, మనకు తెలిసిపోతుంది. మనకి బెల్లం కూడా మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు గరిటె ఫ్రీగా తిప్పుకుంటున్నాం కదా, దగ్గర పడే కొలది ఏమవుతుంది, గరిటె కొంచెం టైట్గా తిప్పాల్సి వస్తుంది. అలాంటప్పుడు అయితే మనకి ఈ అచ్చు అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం అనేది పాకం అనేది బాగా అవుతుంది. మనకి కలర్ కూడా చేంజ్ అవుద్దండి, బెల్లం కలర్ మారుతూ ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఇది కరకరలాడుతూ వస్తాయి అందుకనేసి. చూస్తున్నారు కదా, దగ్గర పడిపోతుంది. ఇంక ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్కి అయితే ముందుగా నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాను నేను. మనం ఆ అచ్చు ఎక్కడి వరకు వస్తుందో అంతవరకు అయితే నెయ్యి రాసుకుని ఉంచుకోవాలి. మనం చేసుకున్న ఈ అవిసె గింజల పేస్ట్ అంతా అందులో వేసేసుకుని సర్దుకోవడమేనండి. కుదిరితే పైన కవర్ పెట్టి అప్పడాల కర్ర ఉంటుంది కదా, దాంతో ఒకసారి సమానంగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా గరిటతో సమానంగా అయితే సర్దేశానండి. మధ్య మధ్యలో నువ్వులైతే భలే కనిపిస్తున్నాయి కదండి, కలర్ఫుల్గా ఉంది. నువ్వులు కూడా హెల్త్కి మంచిది కాబట్టి నువ్వులు వేసుకుని చేసుకోండి. ఇప్పుడైతే మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక చాక్ తీసుకుని మనం ఇలా కట్ చేసుకోవాలి. వేడి మీద కట్ చేస్తే మనకి బెల్లం పాకం పడతాం కదండి, అలా తీగిల్లా వస్తుంది. మనం ఒక అచ్చు రాదేమో అనుకుంటాము, అది చల్లారిన తర్వాత చాలా బాగా విరిగిపోతాయండి. నేను అది కూడా చూపిస్తాను మీకు వీడియోలో అయితే. కాకపోతే మన పర్ఫెక్ట్ షేప్ కోసం అయితే అలా కట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే చూస్తున్నారు కదా, నేను కట్ చేసిన ముక్కలన్నీ ఎలా వచ్చేస్తున్నాయో. ఇలా విరిసేసుకుంటే చాలా బాగా వచ్చేస్తాయండి. కొంచెం చల్లారనివ్వాలి, వేడి మీద అయితే రావండి. అంతేనండి, అవిసె గింజల చిక్కీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో, మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.